Audio Jungle. Audio Jungle.
Welcome to R K Telugu T V.
ఏం పడతావులే.
ఎమ్మిగనూరు గ్రామంలో ఎస్సీ కాలంలో KVPS ఆధ్వర్యంలో సర్వే చేయడం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు KVPS ఆధ్వర్యంలో సర్వే చేస్తున్నాము. గత సంవత్సరములుగా ఎస్సీ కాలంలో పట్టించుకున్న నాదుడే లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు విషయంలో అధికారులకు అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అధికారులు అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అధికారులు కూడా ఏం పట్టించుకోవడం లేదు. యూత్ కూడా చాలా మంది యూత్ కూడా జీవనాధారం కూడా ఎక్కడ ఎక్కడ లేదు. ఇక్కడ ఏమి ఫ్యాక్టరీలు కానీ ఏమి కానీ లేవు ఏం లేవు. యూత్ బతకడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ముఖ్యంగా స్టూడెంట్స్ కూడా ఉద్యోగాలు కూడా అధికార ఉద్యోగాలు కూడా లేవు స్టూడెంట్స్ కూడా. సూపర్ సిక్స్ పథకాలను గవర్నమెంట్ చెప్పినారు. ఈ సూపర్ సిక్స్లో ఈరోజు కూడా ఒకనాడు ఒకటి కూడా అమలు కాలేదు. అలాగే స్టూడెంట్స్ని కూడా ఆదుకోవాలా. ఎస్సీ కాలంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నారు ఇక్కడ రోడ్డుది ఇరవై సంవత్సరం ఎవరు ఏ నాదుడు కానీ పట్టించుకోవడం లేదు. S C colony drainage problem, water problem, road issue problem జరుగుతుంది. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి చర్మకారమైనటువంటి నాయకులు మాట్లాడతాం.
అధికారులకు నమస్కారం సార్. మేము పట్టించుకునే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. మేము చర్మకారులు. మేము రోజంతా కూర్చున్న నూరు యాభై అవుతుంది చెప్పులు చేసుకునే దానికి. మేము గొడుగు పెట్టుకొని కూర్చునే ఇబ్బందులు వచ్చినాయి ఎండకి. మీరు అధికారులు ఏమన్నా సందర్శించి మాకు ఏమన్నా నాలుగు వేలు ఇచ్చే పింఛను కూడా కడుపు నిండట్లేదు, ఎనిమిది వేలు ఇచ్చేటట్లా చూడండి సార్. అట్లే మాకేమన్నా ఆధారం రెండు ఎకరాల భూమి కానీ ఏదో ఒకటి ఆధారం చేయాలని మేము కోరుతున్నాం సార్.
మాట మాట
మాట్లాడతాను.
పొరుగున పెద్దలకి నమస్కారము. మేము ఎంత కష్టపడ్డా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మీరు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీ పై వాళ్ళ దయ కలిస్తే మేము మా నీడను పైన వర్షాన్ని కానీ, ఈ రోడ్లు కానీ, మనకు డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, ఈ స్మెల్లు కానీ చాలా వ్యాధులు వస్తున్నాయి. దాని నుంచి కూడా మమ్మల్ని విముక్తి పొందాలని కోరుకుంటూ పెద్దలకు నమస్తే.